దేవా ఇంకా నేను ప్రేమిస్తున్నాను అని చెప్పే సమయానికి అది దేవా నోట్లో నుంచి ఆ మాట వినాలని చెప్పని మిథున అయితే చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంక లాస్ట్ చెప్తాడు అనుకునే సమయానికైతే బుల్లెట్ అయితే ఇంక మిథున గుండెలో దిగేస్తుంది. ఇంకా అక్కడే అప్పుడు పడిపోవడంతో ఇంక అందరూ అయితే హాస్పిటల్ తీసుకొని వచ్చిన తర్వాత డాక్టర్లు అయితే తన పరిస్థితి క్రిటికల్గానే ఉంది అని చెప్పని అంటారు. ఇంకా మిథున గురించి అయితే ఇంకటి దేవా కానీ అటు హరివర్ధన్ కానీ సత్యమూర్తి కానీ మిథున వాళ్ళ అమ్మ కానీ అందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటారు. ఒక్క త్రిపుర అయితే మాత్రం ఇప్పుడు ఇది కూడా వీడి ఖాతాలోకి వేసేస్తే బాగుంటుందని చెప్పనని తనైతే అంటుంది. ఇంకా భర్తగా సంతకం పెట్టాలని చెప్పని డాక్టర్ అయితే వచ్చి అడుగుతూ ఉంటే భర్తే పెట్టాలా తండ్రి పెట్టకూడదా అని చెప్పనని అక్కడ కూడా వాగ్దానం దిగుతుంది. ఇంకా లేదు భర్తే పెట్టాలి, ఎందుకంటే ఆపరేషన్ చేసే ప్రొసీజర్లో తనకి ఏదైనా ఏమన్నా జరిగింది అంటే పూర్తి బాధ్యత నాదేను, నేను మిమ్మల్ని అడగను అని చెప్పి అన్నట్టుగా భర్త సంతకం పెట్టాలి, భర్త లేకపోతే అప్పుడు పెట్టాలి తండ్రి అని చెప్పనని అంటాడు. ఇంకా ఆ డాక్టర్ని అయితే వచ్చి ఇది చెప్పేటప్పటికి ఆ డాక్టర్ షర్ట్ పట్టుకొని నా మిథునకి ఏది కాదు మీరు ఇలా అనకండి అని చెప్పనని అక్కడ తను ఉంటే సత్యమూర్తి అయితే దేవాన్ని మందలిస్తూ ఉంటాడు. వద్దు దేవా కోపగించుకోకు అని చెప్పనని. చూసారా మామయ్య, ఇప్పుడు కూడా ఇక్కడ కూడా తన రౌడీజం చూపిస్తున్నాడు, ఈ రౌడీల నుంచే ఏ రౌడీ వచ్చి కాల్ చేసి ఉంటాడు అని చెప్పనని తనైతే అంటాడు. ఇంకా నాకు మిథునని కాపాడండి అని చెప్పనని, మీ బాధ నేను అర్థం చేసుకోగలను, మీ సంతకం పెట్టండి అంటే అప్పుడు సంతకం తీసుకున్న తర్వాత నుంచి తనకైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇంకా హరివర్ధన్ అయితే కూతురికి అలా జరిగిందని చెప్పని అక్కడే ఇంకా గుండె పట్టినంత పని అయిపోతుంది. ఇంకా అందరూ తనను పట్టుకొని ఒక దగ్గర కూర్చోపెడతారు. ఎందుకు బావగారు, ఏ తల్లి కన్న తల్లిదండ్రులకి ఈ బాధ తప్పదు, అన్నీ మన వాళ్ళు పుట్టినప్పుడు కంటే కూడా వాళ్ళకి ఏదైనా చిన్న గాయమైంది అని చెప్పని తెలిసిన వెంటనే మన గుండె పగిలిపోతుందని. ఇంకా ఆదిత్య అయితే నేను కాల్చమంది ఒకరినైతే నువ్వు కాల్చింది నా భార్యనా అని చెప్పని ఆ రౌడీని అయితే పట్టుకొని చెడాబెడా కొట్టేసి నువ్వు వెళ్ళిపో, అందులో జడ్జి గారింట్లో షూట్ చేశావు అంటే కేసు ఎక్కువ అవుతుంది అని చెప్పనని చెప్తాడు. ఇంకా దేవ బతకాలని చెప్పని దేవుడి దగ్గరకైతే వెళ్ళి ఇంకా హోమం తొక్కడానికి కూడా వెనకాడకుండా ఇంకా దేవ అయితే ముందుకు వెళ్తాడు. ఇంకా అంతా ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆపరేషన్ చేసేదానికి మొదలు పెడుతున్నాము అని చెప్పని అనగానే ఇంకా దేవ అయితే నువ్వు ఉన్నావు అంటే నా మీద కాపాడు అని చెప్పని దేవుణ్ణి వేడుకుంటాడు.